ఈరోజు పని మీద బయటకు వెళ్ళాను. మార్నింగ్ ఇంట్లో వంట ఏం ప్రిపేర్ చేయాల. ఇంక ఇక్కడ దగ్గరలో మండి మాఫియా ఉంటే అక్కడికి వచ్చాను అనమాట. ఎప్పుడు రెగ్యులర్గా డైరెక్ట్గా మండి చెప్పేస్తున్నాం. ఈసారి ఇంకేమన్నా స్పెషల్గా చెప్పాలి అని చెప్పి రాగానే ఇక్కడ అరేబియన్ చికెన్ సూప్ చెప్పాం. అది చాలా బాగుంది. నాకెందుకో ఈ ఫ్లేవర్ కొంచెం మయోనీస్గా, క్రీమీగా, ఎక్కువ చికెన్ పీసెస్ తగులుతూ చాలా అంటే చాలా బాగా నచ్చింది. మీరు ఎప్పుడైనా మండి మాఫియాకి వస్తే డైరెక్ట్గా మండి కాకుండా ఇలా సూప్ ట్రై చేయండి. సూప్ అయితే చాలా అంటే చాలా బాగుంది. నాకైతే చాలా బాగా నచ్చింది. ఇంకా నెక్స్ట్ అరేబియన్ గ్రిల్ ఫిష్ చెప్పాము. అదేమో నాకు అంత బాగా నచ్చలేదనమాట. చూడ్డానికేమో చాలా బాగుంది కానీ తినేటప్పుడు ఎక్కువ క్రిస్పీగానే ఉంది. అందులో ఫిష్ అయితే ఎక్కువ తగలలేదనమాట. నాకైతే అసలు ఏమీ నచ్చలేదు. ఇంకా దాని తర్వాత మండి చెప్పాము. మండి అయితే పార్సిల్ తీసేసుకొని ఇంటికి వెళ్ళిపోయి తినేద్దాం అనుకున్నా. ఈ మధ్య మండి తినేసి బండి మీద వెళ్తుంటే బాగా నిద్ర వచ్చేస్తుంది. నిద్ర ఆపుకోవడం చాలా కష్టమైపోతుంది. అంత కష్టపడ్డం దేనికి అని చెప్పి మండి అయితే పార్సిల్ తీసుకొని ఇంటికి వెళ్ళిపోయాం. ఇంకా ఇంటికి వెళ్ళిన తర్వాత ఫుల్గా తినేసి ఫుల్గా పడుకుండిపోవాలి. ఇంకా ఈ వీడియో అంతే. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. కుదిరితే మర్చిపోకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఏంటంటే మన వీడియోస్ ఇంకొంచెం ఎక్కువ మంది చూస్తారు. దానివల్ల మీరు నన్ను ఇంకొంచెం ఎక్కువ సపోర్ట్ చేసినట్టుగా అనిపిస్తుంది. ఇంకా ఈ వీడియో అంతే. బాయ్ బాయ్. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.